ఏదైతే ఈ ఏడు ఎనిమిది నెలల నుంచి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఏదైతే దురదృష్టకరమైనటువంటి తీర్పు వర్గీకరణ మీద ఇచ్చిందో అప్పటి నుంచి ఈ రాష్ట్రమంతటా మరి అన్ని జిల్లాల్లో పర్యటించి పార్టీలకు అతీతంగా మాలలందరినీ చైతన్యపరిచి ఏకం చేసి తిరుగుతున్నటువంటి గౌరవశ్రీలు మరి మన్యశ్రీ మల్లెల వెంకట్రావు గారు, మరి మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు ఈయన, మరి ఈయన వెంట ఉన్నటువంటి మరి దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు మరి చప్పిడి వెంగళరావు గారు, మరి వీరి బృందము రేపు పదహారో తేదీన ఆదివారం మార్చి పదహారు ఆదివారం ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో నెల్లూరు బస్టాండ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి పేరుతో ఆడిటోరియానికి కేటాయించినటువంటి స్థలంలో మరి మాల సంస్కృతి కళల మహాజాతర, అంటే మా మాలలు ఏ ఏ సంస్కృతులతో ఉన్నారో, ఏ ఏ కళలను ప్రవేశించేటటువంటి వారు అనే నెపంతో ఇది ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, సమాజానికి తెలియపరచడానికి మరి భారీ ఎత్తున వేలాది మందితోటి మాల సాంస్కృతిక కళా జాతర కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాల మాల ఉపకులాలు అందరూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులు, వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క మాల సాంస్కృతిక కళా జాతర కార్యక్రమానికి పాల్గొని మన వంతుగా వర్గీకరణను వ్యతిరేకించే భాగంలో ఒక భాగం కాబట్టి ఇది కూడా మేము ఫలానా ఫలానా కళలతోటి ఈ విధంగా పోషణ జరుగుతున్నాము, మాకు వృత్తి విద్య లేదు కాబట్టి మేము మాలో ఉన్నటువంటి ఉపకులాలు మేమందరము కలిసిమెలిసి ఉంటున్నాము, మా అందరికీ మరి మంచం పొత్తు కంచం పొత్తులు ఉన్నాయి కాబట్టి మాలో తారతమ్యం లేదు అని ఈ యొక్క మాల సాంస్కృతిక కళా జాతర కార్యక్రమాన్ని ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున పిలుపునిస్తున్నాను.